హలో వ్యూయర్స్, వేసవికాలం వచ్చేసింది, ఎండలు దగదగా మండిపోతున్నాయి. మరి ఇప్పుడు కదా వడియాలు చేసుకోవాలి. అప్పుడే కదా సంవత్సరం పొడుగుతా మనం వడియాలను తినొచ్చు. రకరకాల వడియాలను చేసుకుంటామండి, కలర్స్ కలర్స్ వడియాలను కూడా చేసుకుంటాము. ఇవాళ మీకు చూపించబోయేది ఈజీ వేలో చేసే వడియాలు, అన్నంతో చేసుకునే వడియాలు. ఒకవేళ అన్నం మిగిలిపోయిందనుకోండి, అయ్యో వేస్ట్ అవుతుందేమో అని ఆలోచన అవసరం లేదు. ఇలా 5 నిమిషాల్లో వడియాలు చేసుకోండి, ఎండలో పెట్టుకోండి, 2 రోజుల పాటు ఉంచుకోండి, పర్ఫెక్ట్గా వడియాలు వచ్చేస్తాయి. లేదా అన్నం వండుకొని మరీ చేసుకోవచ్చు. ఈ వడియాలకి అంత టేస్ట్ ఉంటుంది. మరి ఎలా చేయాలో మొదలు పెడదామా మరి? Welcome back to MJ Kammani Vantalu. Let's begin. కావాల్సినవి మనం వడియాలను చేసుకునే దాన్ని బట్టి అన్నాన్ని తీసుకోవాలి. నేను ఇక్కడ బౌల్ రైస్ని తీసుకున్నాను. దానికి తగ్గట్టుగా 2 చెంచాల జీలకర్ర, 2 పచ్చిమిరపకాయలు, అన్నానికి సరిపడా ఉప్పు. ఉప్పు తగినంతే వేసుకోవాలి, కొంచెం ఎక్కువైనా సరే మన వడియాలు ఉప్పగా ఉంటాయి కాబట్టి తగినంత మాత్రమే వేసుకోండి. ముందుగా జీలకర్రని, పచ్చిమిర్చిని, ఉప్పుని మిక్సీ పట్టుకోవాలి. అది ఈ విధంగా గ్రైండ్ అయిన తర్వాత అన్నాన్ని వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇదిగోండి చూడండి, ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఈ వడియాలని ఒక క్లాత్ వేసి మాత్రం వేసుకొని ఎండలో పెట్టుకోవద్దు. మన దగ్గర ఉన్న మోతాదు తగ్గట్టుగా స్టీల్ ప్లేట్స్ని తీసుకుందాం. నేను చూపించినట్టుగా పెద్ద ప్లేట్స్ని తీసుకొని ఆయిల్ వేసుకొని మొత్తంగా స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకోవడం అయిపోయింది కదా. ఇప్పుడు మనం చేత్తోటి వడియాలు పెట్టకుండా చక్రాల గిద్దలు తీసుకుందాం. నేను చూపించినట్టుగా ఈ షేప్ ఉన్న ప్లేట్ మాత్రమే తీసుకోండి. ఆ గిద్దె లోపల కొంచెం నూనె పోసి మొత్తంగా స్ప్రెడ్ చేయండి. స్ప్రెడ్ చేయడం అయిపోయింది కదా. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకుంది కొద్ది కొద్దిగా పెట్టుకోండి, ఆ గిద్దలకు సరిపడా పెట్టుకోండి. ఇప్పుడు నీట్గా ఆ ప్లేటుకి ఒక 2 చుట్లు వేస్తూ విడివిడిగా అంటకుండా వదులుతూ రండి. మనం వేసుకునే చుట్లు కూడా జాగ్రత్తగా వేసుకుంటే మంచిది. ఒకదాని మీద ఒకటి ముద్ద ముద్దగా వేసుకున్నామనుకోండి, ఎండడం సరిగ్గా ఉండదు. కాబట్టి నీట్గా స్పేస్ ఇచ్చుకుంటూ చుట్లు వేసుకోండి. క్లాత్ పైన కంటే ప్లేట్ల పైన వేసుకున్నారనుకోండి, నూనె వేసి నీట్గా వస్తుంది. ప్లేట్లలో అంతా పరిచిన తర్వాత ఇప్పుడు ఆ ప్లేట్స్ని ఎండలో పెట్టండి. ఒక 3 గంటలు ఎండబెట్టిన తర్వాత వడియాలు పైకి లెగిస్తాయి. అప్పుడు మరొక వైపు తిప్పండి. అలా పూర్తిగా 2 రోజుల పాటు మంచి ఎండలో ఎండబెట్టారనుకోండి, ఇదిగో చూడండి ఇలా వస్తాయి.
నేను పచ్చిమిర్చి వేసి వడియాలను చేశాను కదండి, అలాగే పచ్చిమిర్చి బదులు కారం కూడా వేసుకోవచ్చు. మీరు ఆ అన్నాన్ని తగ్గట్టుగా కారం వేసుకొని చేసుకున్నారనుకోండి, ఆ వడియాలు ఇలా ఉంటాయి. రెండు నూనెలో వేస్తే క్రిస్పీగా వస్తాయి. రెండిటి టేస్ట్ బాగుంటుంది. పెద్దవాళ్ళ నుంచి పిల్లల వరకు తెగ నచ్చుతారు. ఇప్పుడు ఒక కళాయి పెట్టుకొని తగినంత నూనె పోసుకొని నూనె బాగా వేడవ్వాలండి. ఇక్కడ మీరు తక్కువ వేడిలో వేశారనుకోండి అవి పొంగవు. కాబట్టి బాగా వేడైన తర్వాత, అంటే బాగా కాగిన తర్వాత మీరు వడియాలను కనుక ఇలా వేసుకున్నారనుకోండి, చూడండి ఎలా పైకొస్తున్నాయో, ఎలా ఉబ్బుతున్నాయో చూస్తూనే తెలిసిపోతుంది కదా అవి పర్ఫెక్ట్ షేప్లో వచ్చాయని. చూడండి ఎంత బాగా వచ్చాయో. తుంపితే ఈ సౌండ్ వచ్చిందంటే అది పర్ఫెక్ట్ క్రిస్పీనెస్. మీకోసం నేను తిన్న సౌండ్ కూడా వినిపిస్తాను, వినండి. ఇంకెందుకు ఆలస్యం, ట్రై చేసి చూడండి, చాలా బాగా నచ్చుతుంది. సంవత్సరం మొత్తం ఎంజాయ్ చేయాల్సిన వడియాలు మిస్ కాకండి. నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ట్రై చేసి చూడండి, మీ వాల్యుబుల్ కమెంట్స్ని తెలియచేయండి. ఓకే మరి, ఇక సెలవు.